హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను వీడియో పోస్ట్ చేయక 2 మంత్స్ అవుతుందండి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదు అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. ఫీవర్ వచ్చింది చాలా రోజులు, అందుకే అసలు వీడియో చేయలేకపోయాను, అందుకే చేయలేదండి. ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా అనేది మన వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే స్పైసీగా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసి ఒక గిన్నెలో తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంట్లో ఉంటే అదైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ప్యాకెట్ మసాలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. కొంచెం మటన్ మసాలా కూడా యూస్ చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు వల్ల మంచి గ్రేవీ అండ్ టేస్టీ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవంతా మంచిగా కలిపేటట్టుగా ముక్కలకి ఈ మసాలా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా కాదు అనుకుంటే మనం నార్మల్గా డైరెక్ట్గా మటన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఒక 5-10 నిమిషాలు మటన్ మ్యాగ్నెట్ అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకే ఇలా మ్యాగ్నెట్ చేస్తున్నానండి. ఇలా మ్యాగ్నెట్ చేసుకున్న తర్వాత ఓ అరగంట లేకపోతే 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను రైస్ కూడా శుభ్రంగా కడిగి అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసి రైస్ కుక్కర్లో అయితే రైస్ అనేది పెట్టేస్తున్నాను. మటన్ మ్యాగ్నెట్ అయినంతసేపు అయితే నేను ఇక్కడైతే మా హస్బెండ్ పొద్దున్న కొంచెం కొత్తిమీర నిమ్మకాయలు తెచ్చారండి. ఇవైతే ఈ నిమ్మకాయలు 10కి 3 ఇస్తారండి. మా సైడ్ అయితే 10కి 3 ఇస్తారు. మరి మీ సైడ్ ఎంత కాస్ట్ ఉంటుంది, ఒక నిమ్మకాయ ఎంత ప్రైస్ పడుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉందండి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే వాటర్ ఏమీ తగలకుండా వీటిని కాడలతో తీసి మంచిగా క్లీన్ చేసి మనం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే దాదాపు వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా పండిపోయిన ఆకులు, చెత్త చెదారం, దుమ్ము అవన్నీ తీసేసి, మట్టి తీసేసి, ఆ కింద భాగం ఉన్న అడుగున కాడలు తీసేసి వీటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఎక్కువ ప్రెషర్ ఉండకుండా కొంచెం తీసి ఫ్రెష్గా కడిగి కూరలో వేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు తీసేటప్పుడు అయితే చాలా వర్క్ ఉంటుంది కదా. ఇలా ఒక వారంలో ఒకసారైనా 2 డేస్ అయినా ఇలా చేసుకొని పెట్టుకోవడం, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా పాడవకుండా ఉంటుంది. ఈ మధ్య కొత్తిమీర కట్టల్లో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయండి. కొత్తిమీర కంటే అందులో ఉన్న లావు ఉండే గడ్డి పొరకలు ఉంటాయిగా, అవి కూడా మిక్స్ చేసి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే కట్ట కొంచెం లావుగా పెద్దగా రావాలని. చూడండి, చాలా అయితే నేను తీసిన దాంట్లో గడ్డ అయితే చాలా వచ్చింది.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను అన్నీ క్లీన్ చేసుకున్నాను కొత్తిమీర కట్టని. నేనైతే ఇక్కడ ముందు రోజే గ్రీన్ బకెట్ ఉంటుంది కదా, బిర్యానీ బకెట్, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి ఆరిపోయిన తర్వాత చూడండి చెత్తా చెదారం మొత్తం దుమ్ము ధూళి తీసేసి ఈ కట్టనైతే అందులో వేసేసి మూత వేసేయాలండి. కాడల్లో సైడ్స్ కూడా కొంచెం మట్టి అనేది పేరుకుపోతుంది. అలా ఉండడం వల్ల కూడా కొత్తిమీరలు కూడా కొంచెం పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇంకో ఇలా వేసేసి దానిపై నుండి మూత వేసేస్తే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్దామండి. ఇక్కడ మీడియం సైజు ఒక ఆనియన్ అంటే ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2-3 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్, నేను ఇక్కడైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్గా ఒక గిన్నెలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సరిపడంత 4 to 5 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం అక్కడ కూడా మ్యాగ్నెట్లో కూడా మటన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇక్కడ తక్కువ వేస్తున్నాను. ఇవంతా వేసిన తర్వాత అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఈ కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా మటన్ వేసిన తర్వాత మటన్ అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీరు మీ ఇంట్లో మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారు, మీరు ఎలా ఇష్టపడతారు మటన్ కర్రీని? బిర్యానీయా, ఫ్రైయా, లేకపోతే డీప్ ఫ్రైయా, కర్రీనా, గ్రేవీనా, ఎలా ఇష్టపడతారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి 5 నుండి 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఒకసారి గరిటె తీసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మటన్లో నుండి వాటర్ అనేది కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది. ఇంకో 5 నిమిషాల పాటు మూత వేసుకొని కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, వాటర్ అనేది అంతా ఇంకిపోయి కూర దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ కారం వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న 4 మీడియం సైజ్ టమాటాలు కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు అంతా మగ్గేంత వరకు ఓ 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మంచిగా మెత్తగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఒకసారి గరిటె తీసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని అందులో కొంచెం గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మీకు నచ్చిన మటన్ మసాలా లేదా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని అంతా ఒకసారి కలిపిన తర్వాత మనం ఈ కుక్కర్ మూత ఉంటుంది కదా, విజిల్ వేసి కుక్కర్ మూత అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, అయితేనే మాడకుండా ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఫ్లేమ్ హైలో పెట్టేస్తే ముక్కలు కింద అడుగు అంటేసి బాగుండదు. చూడండి, 2 విజిల్స్ లేదా మీ మటన్కు తగ్గట్టు బాగా ముదురుగా ఉంటే ఓ 4 విజిల్స్, లేతగా ఉంటే 2 విజిల్స్ వచ్చేంత వరకు చూసి చూడండి. మూత ఓపెన్ చేసి చూస్తే మటన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే వేడి వేడి రైస్ కూడా అయిపోయింది. రైస్ వేసుకొని కొంచెం మటన్ కర్రీ కూడా చూడండి, గ్రేవీగా కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Next వీడియోలో కలుద్దాం.